First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం.
ఎందుకు చెల్లెమ్మ ఇంకా ఏడుస్తున్నావు? వాడి గట్టిగా బుద్ధి చెప్పాగా.
ఒకరినని ఏం లాభం అన్నయ్యా, నా కర్మిలా కాలినప్పుడు.
అంతేరా అంతే. పెళ్ళైన పిల్ల అత్తవారింటికి వెళ్లకుండా ఇంట్లో పడి ఉంటే అందరికీ లోకువే. అమ్మను బతికించుకోవడానికి అత్తవారిచ్చిన నగలన్నీ అమ్మింది. అదేమో చచ్చి స్వర్గానుంది, ఇది ఇట్లా నరకం అనుభవిస్తూ ఉంది. ఇక నేను చచ్చి చావకుండా.
బాధపడకు నాన్న, నా బరువు తీరిపోతుందిలే, త్వరలోనే తీరిపోతుందిలే.
చెల్లెమ్మ, ఏమిటా మాటలు? వాళ్ళు ఎందుకు తీసుకువెళ్లరో ఎలా తీసుకువెళ్లరో నేను తెలుస్తాను.
ఏం తెలుస్తావురా నాయన, వాళ్ళు నగలన్నీ ఇస్తేనే గాని అమ్మాయిని తీసుకెళ్ళమని భీష్మించు కూర్చున్నారు. డబ్బురా, అంతా డబ్బుతోనే ఉంది.
డబ్బు, వెధవ డబ్బు కోసం బంధాలు అనుబంధాలు తెంచుకుంటారా? అమానుషంగా ప్రవర్తిస్తారా? చూస్తాను.
అన్నయ్య, మామగారు అసలు ముక్కోపి, జాగ్రత్త.
తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, నూరు. జై రామభక్త హనుమాన్. అమ్మా, అమ్మా,
ఏమిరా? ఏం నాయనా?
నీరసం నీరసం, పాలు, గుమ్మ పాలు.
నా నాయనే వెంటనే తీసుకొస్తాను, ఒక్క నిమిషం.
సిందోరా పెద్దోరు ఉండరా?
లేర్లే, లోపలికి రా. నాన్నంటే సరి హడిల్ చేస్తారు వీళ్ళంతా. ఆ చూడు, అక్కడ కూర్చొని బిచారణ తెరు.
చెప్పండి
పద.
బాబు. మీ కండలు ఇనప కడ్డీలు, ఇనప రజను.
కండలు, మరి గడ్డవు,
నాయనా
అమ్మా
ఇదేమిట్రా మంగళవారం పూట మీ నాన్న చూశారంటే ఇంకేమైనా ఉందా?
చూస్తే బుద్ధి లేని గాడిద, పెళ్ళ నేలుకున్న చవట అంటాడు. అంతేగా, నాకేం భయమా?
సరే మళ్ళీ దువ్వా చర్చిలో తొందర కానివ్వండి. ఒరే తువ్వాలు నిండుగా కప్పుకోరా, దృష్టి తగులేను. జాగ్రత్త.
రామ కృష్ణ పరంధామ.
బాబు, మంగళవారం ఎందుకు వచ్చావురా అని పెద్దయ్య గారు చంపుతారేమో, చెయ్యి వణుకుతోంది బాబు.
ఒరే, నువ్వు కత్తి పట్టిన వీరుడివి, నేను కండలు పెంచిన ధీరుణ్ణి. ఇద్దరం ఉన్నావు, భయం ఎందుకు? కానివ్వరా.
ఓహో, ఇంటికి వెళ్ళాలా?
అమ్మో, నాన్న నాన్న
ఎక్కడ తగలడ్డావు?
ఏమిటండి ఆ పొలికేకలు ఓసాయి ఓహోయని? ముద్దుగా సూరమ్మ అని పేరు పెట్టి పిలవకూడదు.
ఓసి నీ ముద్దు ముక్కలు గాను, ఈ వయసులో నీకు బుద్ధి ఏమిటి? ఆ పోయి కాస్త నిప్పట్రా, చుట్టముట్టించుకోవాలి.
అలాగే, ఇది వగ్గి పెట్టి.
మళ్ళీ ఏమొచ్చిందండి?
నీకెన్నిసార్లు చెప్పాను అగ్గిపెట్టి వద్దని. చుట్టముట్టించుకోబోయే మీసాలు అంటుకుంటే పోయి పొడి మీద నిప్పేసి పడరా. పో పో.
సరే.
ఏరా ఎందుకు వచ్చావు?
క్షవరం.
నేను మంగళవారం పూట చేయించుకొని తెలీదు. పో పో. ఏరా రే నెక్కరికి పోదు. ఏరా ఓరి అంట్ల విధవా, పెళ్ళా నేలుకోలేని వాజమ్మవి, నీకు గడ్డి ఒకటి తక్కువైందా?
లేదు నాన్న, ఎక్కువై దురద పెడుతోంది.
నోర్మై, నీకు నెల నాలుగోసారి చేయించుకోమని ఎన్నిసార్లు చెప్పాను? వారం వారం చేయించుకోవడానికి ఇంట్లో డబ్బే మూలుతుందనుకున్నావా? ఏరా మా వెధవ బుద్ధి లేకపోతే నీకైనా బుద్ధి ఉండకలే. ఏం చేస్తాం పోలగే, నీ బతుకు చాలే.
సగమే చేశాడు నాన్న.
అయ్యో అయ్యో, సగం గడ్డంతో వీధిలో తలెత్తుకెలా తిరుగుతాడండి వాడు.
అసలు వీడు వీధిలోకి ఎందుకు వెళ్ళాలి? ఏం ఉద్యోగమా సద్యోగమా? గుమ్మపాలు తాగి బాగా కండలు పెంచి కూర్చోనాక వెధవ తొట్ట వెధవ తొట్టని మూడు సార్లు ముట్టి సరిగిన ముట్టుకోదు, ఐదు సార్లు ఆరిపు తగిన ఆరిపోదు. రై నలా బజార్లోకి వెళ్ళొస్తాను, నేను వెళ్ళొచ్చు లోగా ఈ కుక్కకి బాగా పాలు తాగించి శుభ్రంగా సబ్బెట్టి స్నానం చేయించు. తెలిసిందా?
తెలిసింది నాన్న.
ఏమిటి తెలిసింది?
పాలు తాగి శుభ్రంగా స్నానం చేయమన్నావు.
వెధవా నువ్వు కాదురా కుక్క. తీసుకో.
అలాగేనండి. అయ్యో రాత, ఈ ఇంట్లో ఆ కుక్క పాట నోచుకోలేదు నా బిడ్డ.
అవమానం అమ్మా, ఈ అవమానం నేను భరించలేను. నీ చేతితో ఇంత విషం కలిపి ఈ కుక్క కాస్త పెట్టి నేను కాస్త తింటాను, పీడ విరగడైపోతుంది.
అయ్యో నాయన, ఏమిట్రా మాటలు? ఒక్కగానొక్కడివి వరప్రసాదివి. ఇదిగో బుజ్జి చూడు, నేను డబ్బులు ఇస్తాను కానీ షాప్ కని చేయించుకురా.
కళ్ళు కనిపించడమా
బావా నువ్వా? అమ్మో బావ వచ్చాడే. ఏం బావా ఇదేనా రావడం?
బావా? మెడ అలా పెట్టేవి
మెడ? అబ్బాయి ఏం లేదు బావా, రాత్రి నిద్రలో మెండారం పట్టిందిగా.
మరి ఆ చెయ్యి ఏమిటి?
చెయ్యా పిప్పి పన్ను, పిప్పి పన్ను పోటు యమబాధ.
ఏ నాయనా అంతా కులాసా? మా కోడలు మీనా బాగుందా?
ఎలా బాగుంటుంది చెప్పండి, మీరు ఇంత అన్యాయం చేశాక ఆ విషయం తేల్చుకోవడానికే వచ్చాను. ఏం బావా, మీ నాన్న ఎప్పుడు దిగబెట్టమన్నా?
మాదే ఉంది బావా, అంతా మా నాన్న ఇష్టం.
నీ భార్యని ఇంటికి తీసుకురావడానికి కూడా మీ నాన్న ఇష్టమేనా?
అది కాదు విజయ్, నీకు తెలియంది ఏముంది, మీ మామయ్య చెండ చేస్తున్నాడు కదా, అదిగో చూడు, వాడికి గడ్డం చేయించుకోవడానికి కూడా స్వతంత్రం లేదు ఇంట్లో.
అవును బావా, సగం గడ్డంలో మా నాన్న.
సిగ్గులేదు, ఎన్నాళ్ళు ఇలా చవట్లా బ్రతుకుతావు?
బావగారు చాలా దూకుడుగా మాట్లాడుతున్నారు, పిల్లనిచ్చిన వాళ్ళు.
పిల్లలు ఇస్తే మీరేం చేసినా చూస్తూ ఊరుకోమనా? పెళ్ళయి నాలుగేళ్లయిందే, మీనా మీ గడప తొక్కింది.
నిజమే విజయ్, మాకు మాత్రం కోడలు కళకళలాడుతూ నట్టింటి తిరగాలని ఉండదు, కానీ ఆ నగలేవో.
అవును, మీకు కోడల కన్నా నగల ముఖ్యం
అని మేమండం లేదు బావా, మా నాన్న.
ప్రతిదానికి నాన్న నాన్న. సిగ్గులేదా అట్లా మాట్లాడడానికి?
మీనా మెడలో తాళి కట్టింది నువ్వు. మీనాని ఇక్కడికి తీసుకురావాల్సిన బాధ్యత నీది. ఇదిగో ఆఖరి మాటగా చెబుతున్నాను, వారం రోజుల్లోగా ఇక్కడికి తీసుకొచ్చావా సరే, నా తలగా చూపిస్తాను.
లేకపోతే
ఏ మాట్లాడరే?
ఏం మాట్లాడు?
నేను చెప్పినట్లు చేయకపోయావా నీ చర్మం వచ్చేస్తాను, జాగ్రత్త.
ఏమిటే ఈ తుఫాను? నాన్నలాగా పెద్ద మీసమన్నా పెంచలేదు, బావకి ఇంత రోషం పెరిగిందేమే.
వాళ్ళ క్షోభ వాళ్ళది.
ఇన్నాళ్ళు పిల్లిలా వచ్చి పిల్లిలా పోయేవాడు, ఇవాళ రావడం పులే పోవడం పులే.
వాళ్ళు మాత్రం ఎంతకాలం ఓర్చుకుంటారా? చూశారు చూశారు వాళ్ళకి విసిగెత్తిందిరా బుజ్జి.
మీనా ఊసెత్తితే నాన్నదంతాడు, ఊరుకుంటే బావదంతాడు. ఎలా చచ్చేది, ఎలా చచ్చేది?
అయ్యయ్యో ఏమిట్రా నాయనా, ఒక్కగానొక్కడివి వరప్రసాదివి. ఇదిగో చూడు, నా మాట విను.
మా అమ్మ మంచిది, భలే ఉపాయం, భలే ఉపాయం. అమ్మ బాబోయ్, చాటుగా వెళ్ళొస్తున్నాను సంగతి తెలిస్తే నాన్న చంపాడు.
మీ నాన్నకు తెలియనిస్తానట్రా వెర్రి నాగన్న. ఇదిగో చూడు. ఓ
నీకు ఫిట్ వస్తుందిగా. మా అమ్మ మంచిది, మా అమ్మ బుజ్జమ్మ.
పో త్వరగా వెళ్ళి గడ్డం చేయించుకొస్తే తల నీళ్లు పోస్తాను, పెందానికి వచ్చేసి పోదు. కానీ
అలాగే అలాగే.
ఏమిటయ్యా తొందర, చూసి తాగకూడదు.
ఎవరు ఎవరా సాక్షాత్కరిస్తుంది?
నేను మావయ్య బుజ్జిని.
బుజ్జే, మా అల్లుడు బుజ్జే. ఎన్నాళ్ళకెన్నాళ్లకు రామా రక్షక, ఈనాటికి నా పూజ ఫలించిందా తండ్రి. ధన్యోస్మి ధన్యోస్మి.
మావయ్య, మీనా ఎక్కడా?
ఉంది నాయన, అశోక వృక్షం కింద సీత అమ్మవారిలా ఉంది.
ఇంకెందుకు మావయ్య, నేను వచ్చేసాగా, పుష్పక విమానం మీద తీసుకుపోతాను.
ఆహా ఆహా, ఎంత తీయని మాట. రాక రాక అల్లుడు ఇంటికొచ్చి తెగిపోయాయనుకున్న సంబంధాలు మళ్ళీ కలుస్తున్నాయి. అదే బతికుంటేనా?
ఎవరు మావయ్య?
అదేరా మీ అత్తయ్య. ఈనాడు నిన్ను చూసి ఎంత పండుగ చేసేదో. బుజ్జి, ఎంత మారిపోయావురా. నిన్నెప్పుడో ఆనాడు పెళ్లిలో చూశాను. సన్నగా పీలగా వానపాములా ఉండేవాడివి. ఇప్పుడు అబ్బా,
కొండలు పెంచి కొండ సెలవులాగున్నానా?
అంతా శ్రీరామచంద్రుల వారి దయ. రానాయనా రా. ముందు ఆ శ్రీరాముల వారిని దర్శించి ఆశీర్వచనం పొంది మరీ లోపలికి పోదువు గాని.
ఎందుకు మావయ్య, రామచంద్రులు లాంటి వాడిని మిమ్మల్ని చూశానుగా.
అపచారం అపచారం. నేను ఉత్తర రాంభజన రామదాసును మాత్రమే. అయోధ్య రాముడు అక్కడున్నాడు నాయన.
పదండి మా.